అంటే సంఘంలో ఎన్నో సమస్యలు ఉంటాయి. మరి మన సంఘంలో సమస్యలు ఉన్నాయని కానీ, సమస్యలు లేవని కానీ, సంఘంలో చెడ్డోళ్ళు ఉన్నారు మంచోళ్ళు ఉన్నారని కాదు. నేను సంఘము క్షేమాభివృద్ధి కలగాలి. సంఘము అంటే యేసు క్రీస్తుకు కాబోయే భార్య. అలే చెప్పండి చెప్పండి మీరు, సంఘం అంటే ఏంది? ఇప్పుడు ప్రదానము చేయబడినది. రేపు మధ్యాకాశంలో గొర్రె పిల్ల విందు జరగబోవచ్చున్నది. అంటే మీరు గమనించండి బాగా, చాలా పెద్ద విలువైన మెసేజ్ని కొన్ని నిమిషాలతోటి మీకు వివరిస్తా. ఇక్కడ కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము రెండు మూడవ వచనాన్ని చదువుకుందాం.
దైవా దైవాసక్తితో
దైవాసక్తితో
మీ ఎడల ఉన్న ఆసక్తి కలిగి ఉన్నాను.
మీ ఎడల నేను ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా
ఎందుకనగా పవిత్రురాలైన కన్యకగా పవిత్ర
పవిత్రురాలైన కన్యకగా ఒకడే పురుషునికి అనగా క్రీస్తునకు సమర్పింపవలయునని నేను మిమ్మల్ని ప్రదానం చేసి తిని గాని సర్పము తన కుయుక్తి చేత
ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింప సమర్పింపవలెనని మిమ్మల్ని ప్రదానము చేసి తిని గాని సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసపరిచినట్లు
అవ్వను మోసపరిచినట్లు మీ మనసులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరతల నుండి పవిత్రత నుండి
మీ మనసులను చెరపబడి చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవలెనని ఎట్లయినను తొలగిపోవాలని భయపడు భయపడుచున్నాను
ఆ ఎట్లయినను తొలగిపోవలెనని ఆ భయపడు భయపడుచున్నాను కాదు, భయపడుచున్నాను.
అని భయపడు.
Praise the lord. ఇక్కడ ఈ కొరింథీ సంఘానికి రెండవ పత్రికగా పౌలు గారు ఇలాగ రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడు అంటే, మీ ఎడల దేవుని విషయమై ఆసక్తి కలిగి ఉన్నాను. అదేమిటంటే మిమ్ములను పవిత్రురాలుగా, ఒక కన్యగా, ఒకే ఒక పురుషుడును అయిన క్రీస్తునకు ప్రదానము చేస్తున్న మిమ్ములను ఏం చేస్తున్నాడు? సంఘాన్ని ప్రదానం చేస్తున్నాడు. ప్రదానము ఎవరికి చేస్తారో ప్రదానము చేయబడిన వానికి చేసినది సొంతం.
ఈ లోకంలో సంఘం యేసుక్రీస్తును నమ్మి బాప్తిస్మము పొందుకొని ప్రతి ఆదివారము ఆయన ఆజ్ఞను పాటిస్తున్న ప్రతి వ్యక్తి ఎక్కడ కూడుకుంటారో ఆ సమూహము, ఆ సంఘము క్రీస్తుకు ప్రదానము చేయబడినది. అంటే పౌలు ఎలా ప్రదానం చేస్తున్నాడంటే, పవిత్రురాలుగా, కన్యకగా ఒకే ఒక్క పురుషుడైన యేసుక్రీస్తునకు ప్రదానము చేయాలని ఆశపడ్డాడు, చేశాడు. కానీ సర్పము అనబడే సైతానుడు ఆదిలో అవ్వమ్మను మోసపరిచినట్లు మీ మనస్సులను కూడా మీకు తెలియకుండా మీ మనస్సులను చెరుపుతూ ఉన్నాడు. సొంత నిర్ణయాలు, స్వభాభిప్రాయాలు, సొంత తెలివి, అంటే దేవుని మాటకు అవిధేయత, ఈ రకంగా అనేక మంది మనసులను చెడిపి దేవుని యొక్క సరళ సరళత నుండి పక్కకు తిప్పేస్తున్నాడు. ఈ రోజున మనం గమనించండి, నేను కూడా ఆ రోజున కొరింథీ సంఘాన్ని పవిత్రురాలుగా, కన్యగా ఒకే ఒక్కడైన క్రీస్తుకు ప్రదానం చేసినట్లు మీ ఆత్మీయ తండ్రిగా, దైవజనునిగా మీలో కూడా ఎటువంటి పాపం ఉండకుండా పవిత్రంగా మార్చి కన్యగా ఈ సంఘంలో ఏ లోపము లేకుండా, ఏ పాపము లేకుండా ఒకే ఒక పురుషుడైన క్రీస్తునకు ప్రదానము చేయాలని ఈ ఉపవాస ప్రార్థనలు.